అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా యొక్క దయ, అల్లా యొక్క కరుణ మనందరిపైన ఉంది కనుక అల్లా సుబ్హాను తఆలా మనందరికీ కూడా ఈ రమదాన్ నెల పొందే అటువంటి భాగ్యాన్ని ప్రసాదించాడు. గడిచినటువంటి సంవత్సరంలో ఎవరైతే రమదాన్లో ఉన్నారో వారు ఈ సంవత్సరం లేరు. అంతకు ముందు సంవత్సరంలో ఎవరైతే ఉన్నారో వారు నిరుడు సంవత్సరం లేరు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకు తాలా మనకి ఒక్కొక్క సెకండు శ్వాస పీల్చుకునే భాగ్యం ఇచ్చాడంటే ఇది అల్లా యొక్క పెద్ద దయ, ఆయన యొక్క పెద్ద కరుణ. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకు తాలా చాలా కరుణ గలవాడు, చాలా దయగలవాడు. ఎంత కరుణ గలవాడు, ఎంత దయగలవాడు అంటే అల్లా ఖురానే మజీదులో అంటాడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, పాపాత్ములైన నా దాసులతో ఇలా చెప్పండి, అల్లా యొక్క కారుణ్యం పట్ల నిరాశ పడవద్దు అని. సోదరులారా, సోదరీమణులారా, పాపాత్ములైన నా దాసులతో అని చెప్పి అల్లా తబారకుతాలా ఎవరైతే అల్లాకు దూరముగా ఉంటారో, ఎవరైతే అల్లాని మర్చిపోయి జీవితం గడుపుతున్నారో, ఎవరైతే అల్లా తబారకు తాలాని ధ్యానించకుండా తమ జీవితాన్ని గడుపుతున్నారో వారి కోసం అంటున్నాడు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, పాపాత్ములైన నా దాసులతో ఇలా అనండి, నా కరుణ పట్ల నిరాశ పడవద్దు అని చెప్పి. సోదరులారా, సోదరీమణులారా, ఈ రమదాన్ నెలలో అల్లా యొక్క కారుణ్యం ఎంతో అధికంగా ఉంటుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, రమదాన్ నెలలో అల్లా తబారకుతాలా నరకం యొక్క ద్వారాలన్నీ మూసివేయమని ఆదేశిస్తాడు. స్వర్గం యొక్క ద్వారాలను అల్లా తబారకుతాలా తెరిచివేస్తాడు. అలాంటి ఈ యొక్క రమదాన్ నెలలో కూడా మనం మస్జిద్కి వెళ్ళకపోవడం, అల్లా యొక్క ఆరాధన చేయకపోవడం ఎంత బాధాకరం. అల్లా మనకెన్నో వరాలు ఇచ్చాడు కదా, అల్లా మనకెన్నో మేళ్ళు చేశాడు కదా, మనం వాటన్నిటినీ కూడా మరిచిపోతే ఎలా? సోదరులారా, సోదరీమణులారా, మనం ఇప్పుడైనా మారకపోతే ఎలా? మన యొక్క భార్య చెప్తుంది, ఏమండి మసీదుకి వెళ్ళండి అని. భర్త చెప్తున్నాడు, ఇప్పుడన్నా ఈ నెలలో అయినా ఆ టీవీ చూడటం మానేసి నమాజులు చదువు, ఉపవాసాలుండు అని. తల్లి చెప్తుంది, రమదాన్ నెల చాలా పవిత్రమైన నెల, ఇప్పుడైనా నీ ఆచరణ మార్చుకో అని చెప్పి. ఇప్పటికీ కూడా మనం మారకపోతే సోదరులారా, సోదరీమణులారా, మనం ఇంకెప్పుడు మారతాం? మన జీవితాలు ఇంకెప్పుడు మారతాయి?
సోదరులారా, సోదరీమణులారా, ఒక్కసారి ఆలోచించండి. ఆ కరుణామయుడైనటువంటి అల్లాకు మనం దూరం అవ్వడం మన జీవితానికి ఎంత నష్టమో, ఇటు ఇహలోకంలో కూడా అటు పరలోకంలో కూడా. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ నెలలో మసీదుకి వెళ్ళకపోవడం చాలా నష్టం, అల్లాకి దూరం అవడం చాలా నష్టం. మిగతా నెలల్లో కూడా మనం దూరంగా ఉండి రమదాన్ నెలలో కూడా మనం దూరంగా ఉంటే మనల్ని ఎవ్వరూ కూడా రక్షించలేరు, ఎవ్వరూ కూడా కాపాడలేరు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ రమదాన్ నెలలో మనం మసీదుకి అలవాటు పడితే ఈ రమదాన్ నెలలో మనం అల్లాని ధ్యానించడం, అల్లాను స్మరించడం మనం అలవాటు చేసుకుంటే మిగతా నెలల్లో మనం అల్లాకి దగ్గర అవ్వడం మరియు మిగతా నెలల్లో అల్లాను ఎక్కువగా స్మరించడం మనకు సులభం అవుతుంది. దానికోసమే మీ అందరితో నా విన్నపం, ఇప్పుడు దాకా జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, అల్లాతో క్షమాపణ అడగండి. ఓ అల్లా, ఎన్నో వరాలు మాకు ప్రసాదించావు, కానీ మా సమయాన్నంతా నిన్ను మర్చిపోయి జీవితం గడిపాం. ఎలా ఇప్పటి నుంచైనా నిన్ను గుర్తుంచుకొని జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించు, నిన్ను స్మరిస్తూ జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించు. ఓ అల్లా, మేము తోబా చేసుకుంటున్నాం, ఇప్పుడైనా మా తోబాను అంగీకరించి నీ ఇంటికి వచ్చేటువంటి భాగ్యాన్ని ప్రసాదించని చెప్పి అల్లాతో దువా చేయండి. అల్లా యొక్క ఆజ్ఞలను పూర్తి చేయండి. ఇప్పుడు దాకా ఉపవాసాలు లేరా? రేపటి నుంచి ఉపవాసాలు ఉండే ప్రయత్నం చేయండి. ఇప్పుడు దాకా తరావీ చదవలేదా? రేపటి నుంచి చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఈ రాత్రి నుంచే చదివే ప్రయత్నం చేయండి. సోదరులారా, సోదరీమణులారా, మనం ఎప్పుడైతే అల్లా వైపు ఒక్క జానెడు వెళ్తామో అల్లా రెండు జానలు మన వైపు వస్తాడు. మనం ఎప్పుడైతే అల్లా వైపు ఒక అడుగు వేస్తామో ఆయన 10 అడుగులు మన వైపు వేస్తాడు. అంటే మనం కేవలం సంకల్పం చేస్తే చాలండి, అల్లా మార్గాలు తెరుస్తాడు. ఈ మాటల యొక్క అర్థం అది. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం రమజాన్లో అయిన అల్లా యొక్క ఆజ్ఞలు పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. అల్లాతో దువా చేద్దాము. అల్లా, మాకు రమజాన్ నెలలో కూడా నీ ఆజ్ఞల మీద నడిచే భాగ్యం ప్రసాదించు, మరియు జీవితం అంతా కూడా నీ యొక్క ఆజ్ఞలు, ప్రవక్త వారి పద్ధతుల మీద జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన తెలుగు ఇస్లాం సన్మార్గం యూట్యూబ్ ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరు సహకరించాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివర్లో స్క్రీన్పై మన అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటి ద్వారా మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరు సహకరించవచ్చు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో విన్నపం ఏమిటంటే, కేవలం రమదాన్ నెలలో మాత్రమే లేదా ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోస్ ఉంటే మాత్రమే మనం ఇస్లామిక్ ఛానల్ని ఫాలో అవడం అనేది చేస్తూ ఉంటాం. కానీ మనం ఎప్పుడైతే ఇస్లాంని బాగా తెలుసుకోవాలి, బాగా నేర్చుకోవాలి, ఇస్లాం ప్రకారంగా ఆచరించాలి అనుకుంటామో అప్పుడు మనం కంటిన్యూగా ఒక ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే, వారితో మన సంబంధాన్ని దృఢపరుచుకుంటే అప్పుడు మనకి ఇస్లాం మీద బాగా అవగాహన వస్తుంది. అదేవిధంగా ఇస్లాం మీద ఇంకా ఆచరించడానికి అవకాశం కూడా మనకు లభిస్తుంది. దానికోసమే మీ అందరితో నా యొక్క విన్నపం ఏమిటంటే, మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ని కేవలం రంజాన్లోనే కాకుండా ఇతర నెలల్లో కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మాకు కూడా బాగా దగ్గర అవుతారు. మీకు ఇస్లాం గురించి ఏ అనుమానాలున్నా మాతో మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మాట్లాడి అడిగి తెలుసుకోవచ్చు. జజాకుముల్లాహు ఖైరా.